Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు kakarakayafry ఎలా చేయాలో చూద్దాం. ఇవి చేదు లేకుండా చాలా టేస్టీగా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇవి చిన్న కాకరకాయలు తీసుకున్నాను. చిన్నవి అయితే చేదు తక్కువగా ఉంటుంది, పెద్ద కాకరకాయలు అయితే చేదు ఎక్కువగా ఉంటుంది. ఇవి ఒకసారి కడిగిన తర్వాత పైన ఉన్న చెక్కంతా లైట్గా తీసుకోవాలి, మరి కంప్లీట్గా తీయకూడదు. లైట్గా ఇలా స్లీవర్తో కానీ లేదా నైఫ్తో కానీ తీసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలకి పైన చెక్క తీసిన తర్వాత ఈ విధంగా మిడిల్లో కట్ చేసుకొని లోపల విత్తనాలు తీయాలి. ఇలా అన్ని కాకరకాయలకి విత్తనాలు తీసిన తర్వాత ఇవి ఒక బౌల్లోకి వేసుకొని ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఇవి మునిగే అంత వాటర్ వేసుకొని టెన్ మినిట్స్ సైడ్కి పెట్టాలి. ఇలా ten to fifteen minutes salt వాటర్లో పెట్టిన తర్వాత కాకరకాయలు ఒక్కొక్కటిగా తీసి వాటర్ పిండేసుకోవాలి. ఇలా వాటర్ తీయడం వల్ల ఇందులోని చేదు ఇంకాస్త తగ్గుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు ఇందులో వేసుకోవాలి. ఇందులో తగినంత ఉప్పు వేయాలి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. ఉప్పు పసుపు కాకరకాయలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలి. కాకరకాయలు మనం పీసెస్గా కట్ చేయకుండా అలానే వేసాం కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు అందులోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఎండు కొబ్బరి తీసుకోవాలి. నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఎండు కొబ్బరి తీసుకున్నాను. అలానే తినేశనగపప్పు పావు కప్పు తీసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని నేను ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వేరే ఫ్రై కర్రీస్లో యూస్ చేసుకోవచ్చు. జీలకర్ర వన్ టీ స్పూన్ వేసుకోవాలి. అలానే ఎండుమిర్చి పది వేసుకోవాలి. ఎండుమిర్చి మనం తీసుకునే స్పైస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఐదు లేదా ఆరు వేసుకోవాలి. అలానే ఇందులో మసాలా పౌడర్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఆల్రెడీ కాకరకాయలు ఫ్రై చేసేటప్పుడు అందులో సాల్ట్ వేసున్నాము. ఇప్పుడు ఇందులో మసాలాకి సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా మసాలా పౌడర్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి.
కాకరకాయలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా రెండు వైపులు తిప్పి ఫ్రై చేయడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి, అలానే మాడిపోకుండా ఉంటాయి. ఇలా కాకరకాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఒక్కొక్క కాకరకాయ తీసుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ని స్టఫ్ చేయాలి. ఇలా అన్ని కాకరకాయల్లోనూ ఎంత మసాలా పౌడర్ పడుతుందో అంత పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం కాకరకాయలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఈ మసాలా స్టఫ్ చేసిన కాకరకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలానే మసాలా పౌడర్ ఒక టూ స్పూన్స్ ఇలా కాకరకాయల పైన వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కాకరకాయలు అవుటర్ లేయర్ కూడా మసాలా పట్టి ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, చాలా టేస్టీగా kakarakayafry రెడీ అయిపోయింది. పప్పు, సాంబార్, రసం, ఆకుకూర పప్పు వీటిలోకి సైడ్ డిష్గా కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.